హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 10 రోజుల క్రితం వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే దంచికొట్టాయి. అయితే గత వారం రోజులుగా ఏపీ రాష్ట్ర ప్రజలకైతే కనుక ఈ వర్షాలు ఉపశమనం కలిగించాయి. ఈ భారీ వర్షాల నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలైతే కోలుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో పిడుగులాంటి వార్త చెప్పింది. రాష్ట్రంలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా చూస్తే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. ఇక అలాగే తెలంగాణకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే కనుక రానున్న 2 నుంచి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక అలాగే రానున్న 1 నుంచి 2 రోజుల మధ్యలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో మరొక అల్పపీడనం అంటే బంగాళాఖాతానికి సంబంధించి ఈ మరొక అల్పపీడనం అయితే ఏర్పడుతుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇది వాయుగుండంగా బలపడి రాష్ట్రం వైపు కదిలే పరిస్థితులు అంటే మన ఏపీ వైపే కదిలే పరిస్థితులు ఎక్కువగా ఉన్నట్లయితే అధికారులు తెలిపారు. ముఖ్యంగా ఋతుపవన ద్రోణి ఉత్తర కోస్తా జిల్లాలకు దగ్గరగా కొనసాగడంతో అల్పపీడనాలు అయితే ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఈ ప్రభావంతోనే ఈ మధ్యకాలంలో అయితే కనుక మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఒకవేళ రానున్న 1-2 రోజుల్లో కనుక అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా కానీ లేదా తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే మనకి ఏపీ ప్రాంతంలోనే తీరం దాటే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే కాకినాడ అలాగే మచిలీపట్నం జిల్లాల మధ్యగా కాకినాడ జిల్లా మచిలీపట్నం మధ్యలో అయితే తీరం దాటే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీనిపై రానున్న రోజుల్లో మరింత స్పష్టత అయితే ఇస్తామని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇక ప్రస్తుతం దేశంలో ఉన్న తీవ్ర వాయుగుండం ఎలా ఉంది, ఏంటి, ఎక్కడుంది అనేది అయితే ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఇక 3 రోజుల క్రితం బంగ్లాదేశ్ ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే కనుక వాయుగుండంగా మారి తీరం దాటి మరింత ఉధృతమైందని చెప్తూ ఉన్నారు. సాధారణంగా వాయుగుండాలు తీరం దాటిన తర్వాత బలహీనపడిపోయి 1-2 రోజుల్లో అయితే కనుక పూర్తిగా బలహీనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ పరిస్థితి వేరుగా ఉంది. ఇది మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా అయితే మారింది. ప్రస్తుతం ఇది అలహాబాద్ ఏరియాలో అయితే కనుక కాశీ అలహాబాద్ ఏరియాలో అయితే కనుక ఈ యొక్క వాయుగుండం అయితే కొనసాగుతూ వస్తుంది. దీని ప్రభావంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి.